అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ఈరోజు హైకోర్టులో ఒక పిటిషన్ వేసాడు. ఏంటంటే, సీఎం హోదాలో భద్రత కల్పించాలని హైకోర్టును ఆశ్రయించిన జగన్, నాకు తొమ్మిది వందల మందితో భద్రత కల్పించండి. నీకేమైనా సిగ్గు సెలవేమైనా ఉందా అసలు? అధికారంలో ఉన్నంతసేపు ప్రజల సొమ్ముని దోచేసావు. నీ హంగు ఆర్భాటాలకి నీ సొంత ఇంటికి కూడా ప్రభుత్వ ఖజానా నుంచే సొమ్ము వాడావు. అవునా? ఎరకల పట్టణానికి అని చెప్పేసి ఒక కోటిన్నర, నీ చిరుతిళ్ళకు ఒక మూడు కోట్ల రూపాయలు, నీ సెక్యూరిటీకి ఏకంగా తొమ్మిది వందల మంది సెక్యూరిటీయా నీకు? సరే, ముఖ్యమంత్రిగా ఉన్నా కాబట్టి ఏదో తగలడ్డాలే, పిరుకోడు అలాగే ఎడతాడని చెప్పేసి అని అనుకున్నాం. ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రి కాదు, అలాగని చెప్పేసి అని ప్రతిపక్ష నేతవు కూడా కాదు, ఒక సాధారణ ఎమ్మెల్యేవి. నీకు ఎందుకయ్యా తొమ్మిది వందల మంది సెక్యూరిటీ? ఏ విధంగా కల్పించాలి? నువ్వు పీకి పొడిసింది ఏముంది? ఇప్పుడు నీకు ఏదైనా థ్రెట్ ఉందనుకో, సరే నాకు అదనపు భద్రత కావాలి అని చెప్పేసి అని కోర్టుకు వెళ్ళాడంటే అదొక అందం. ఇప్పుడు నీకు కల్పించిన భద్రత ఎంత? యాభై ఎనిమిది మంది, జెడ్ ప్లస్ కేటగిరీ. అవునా? గతంలో కాబట్టి నువ్వు తొమ్మిది వందల మంది పెట్టుకున్నా కానీ కళ్ళు మూసుకుపోయే సరే ఏదో ఏడ్సేవాళ్ళు అనుకో చెప్పి అనుకోవచ్చు. ఇప్పుడు ఎందుకు కల్పించాలి నీకు? ఏ హో ఏ హోదాలో నీకు కల్పిస్తారో తొమ్మిది వందల మందిని? నీకేమైనా అర్థం పర్థమైనా ఉందా అసలు? కోర్టుకు వెళ్ళడానికి సిగ్గు అనిపిస్తుందా? మొన్నటికి మొన్న నాకు ప్రతిపక్ష నేత హోదా కావాలి, మీరు చెప్పండి, మీరు ఆదేశాలు ఇవ్వండి అని చెప్పేసి మొన్న కోర్టుకు వెళ్ళాడు. ఇవాళ ఏమో తొమ్మిది వందల మందిని భద్రత కల్పించాలట. అడుగు, ఒక లక్ష మందిని అడుగు. పెద్ద నాయకుడు అని చెప్పేసి నీకు ఇంకా వందల మంది సెక్యూరిటీ ఇచ్చేస్తారా? బుర్ర ఏమైనా పని చేస్తుందా, బుర్ర ఏమైనా పోయిందని నీకు మాకు అర్థం కావట్లా. ఏం పొడిస్తామని చెప్పేసి మనకు తొమ్మిది వందల మంది సెక్యూరిటీ ఏ విధంగా? పైగా దానికి మా సాక్షిలో మరి ఏడుపులు, జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ తొలగించేశారు, జగన్మోహన్ రెడ్డి చంపించేయాలనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డిని ఏమన్నా లేపకుండా ఉంటే చాలు, జగన్మోహన్ రెడ్డిని ఎవ్వడు ఏం చేసాడు, జగన్మోహన్ రెడ్డి ఎవరిని లేపేయకుండా ఉంటే చాలు, అదే పదివేలు. మనం చూసాం కదా గతంలో కూడా. ఇవాళ వచ్చి మీరు పెద్ద పెద్ద ఉపన్యాసాలు పాఠాలు ఎవరికి చెప్పవసరలా. నేను ఇందాక సాక్షి చూసా, సాక్షిలో ఒకటే కుక్కేడుపులు. ముఖ్యంగా ఈశ్వర్ గారు అయితే మరీ ఘోరం, జగన్మోహన్ రెడ్డిని చంపేయాలని చెప్పి చూస్తున్నారు. పాత వాహనాలు తీసుకొస్తారు, డోర్ ఓపెన్ అవ్వకపోతే ఏమైపోవాలో చచ్చిపోతారు జగన్మోహన్ రెడ్డి, రాష్ట్రంగా ఉన్న పేడు వదిలిపోద్ది అనుకుంటాం అంతే. ఎవరికి కూడా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా ఏదో చేసేయాలని చెప్పేసి ఆలోచన ఎవరికీ లేదు. జగన్మోహన్ రెడ్డి ఉన్నంతకాలం శుభ్రంగా ఆయురారోగ్యాలతో బ్రహ్మాండంగా ఉండాలి, ఆరోగ్యంగానే ఉండాలి.
అసెంబ్లీకి రావాలి, తను దోచేసిన సొమ్ముకి సమాధానం చెప్పాలి అని మేము కోరుకుంటున్నాం. ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఏదో అయిపోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండంగా ఉండాలి, అసెంబ్లీకి రావాలి, తాను చేసిన దోపిడీ ఏదైతే ఉందో ఆ దోపిడీ గురించి అధికార పక్షం మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తూ ఉంటారన్నమాట. ఇగో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు ఐదేళ్ళు, రాష్ట్ర ప్రజల సొమ్ముని ఈ విధంగా దోచేసని చెప్పినప్పుడు దానికి కౌంటర్గా జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్తాడో అని వినాలనే ఆతృత మాది, ఆ కోరిక మాది. వీడు మాత్రం అసెంబ్లీకి వెళ్ళడు, వందల మందిని మాత్రం సెక్యూరిటీ ఇచ్చారు. ఇస్తే ఏం చేస్తాడు? వారానికి ఐదు రోజులు బెంగళూరులో ఉంటాడు, ఒక రెండు రోజులు టైం చూసుకుంటాడు. రాష్ట్రంలో ఎక్కడైనా ఏదైనా శవం దొరికిందనుకో ఆ శవం దగ్గరకు వచ్చేస్తాడు. ఒకవేళ ఏది జరగలేదనుకో, ఏది లేదనుకో, అవసరం మనుషుని పెట్టి లేపించేస్తాడు కూడా. ఏ కారణాల చేత ఎవరు కొట్టుకున్నా సరే దానికి రాజకీయ రంగు పులిమేసి తెలుగుదేశం పార్టీపై నెట్టేసి తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారనో నాయకులు ఉన్నారని చెప్పి ఇక్కడికి పరామర్శ పేరుతో వచ్చి శవరాజకీయాలు చేయడానికి తొమ్మిది వందల మంది. అసలు అడగడానికైనా సిగ్గనిపిస్తుందో లేదో మాకు అర్థం కావట్లా. ఎట్లా నీకు అంత వందల మంది అవసరమా నీకు? తొమ్మిది వందల మంది సెక్యూరిటీ నీకు? నీ కొంప చుట్టూనేమో ఏకంగా పెద్ద ఇనప కంచి వేసుకుంటావా? అంత పిరుకోడు. పైగా రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఎంత నీకు వందల మందిని సెక్యూరిటీ ఇవ్వడానికి? యాభై ఎనిమిది మంది నీకు సరిపోరా? నువ్వు ముఖ్యమంత్రి కంటే నువ్వు ఎక్కువ. సరే ప్రతిపక్ష హోదా, సరే ప్రతిపక్ష నేత, క్యాబినెట్ ర్యాంక్ ఉంది, ఖచ్చితంగా సెక్యూరిటీ కల్పించాల్సిందంటే అది కూడా కాదు. అవునా? సాధారణ ఎమ్మెల్యే కదా, పోనీ మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు కాబట్టి నీకు ఆ సెక్యూరిటీ అయినా సరే, లేకపోతే నీకు నీకు వచ్చేది ఏదైతే సాధారణ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో టూ ప్లస్ టూ గన్మెన్ అంతే. అంతకుమించి నీకు సెక్యూరిటీ ఏమి ఉండదు. నీ ప్రైవేట్ సెక్యూరిటీ, ప్రైవేట్ సైన్యాన్ని ఎంతన్నా పెట్టుకో, తొమ్మిది వందలు కాదు వెయ్యి మందిని పెట్టుకో. నీ ప్రైవేట్ సెక్యూరిటీ కొన్ని వందల మందిని పెట్టుకో అయ్యా. నీకు ఆదాయం ఉంది కదా, సాక్షి పత్రిక ఉంది, సాక్షి టీవీ ఉంది, అవి కాకుండా మనకి సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. మనకి సాక్షి పత్రికకి సాక్షి టీవీకి మనం అధికారంలో ఉన్నంతసేపు కూడా రాష్ట్ర ప్రజల సొమ్ముని అప్పనంగా దోచిపెట్టేస్తాం. మనకి ఆ సొమ్ము అలాగే ఉంది, పెట్టుకో, ఖర్చు పెట్టి ఏమైంది? వాటిని మాత్రం ఖర్చు పెట్టకూడదు. మనం మళ్ళీ మరి పిల్లికి బెచ్చవేయం. మనం ఎంగిలి చేత్తో కాకిని తోలం. ఆ చేతికున్న మెతుకులు ఒకటో రెండో పడితే మరి కాకి తినేద్దామని బాధ. నీ సెక్యూరిటీ పెట్టుకో, సొంతంగా పెట్టుకో, ఎవడు కాదన్నాడు? తొమ్మిది వందలు కాదు వెయ్యి మందిని పెట్టుకో, పదివేల మందిని పెట్టుకో, ఎవడొద్దన్నాడు?
మళ్ళీ మన డబ్బులు ఖర్చు అయిపోతాయని బాధ. నీ సెక్యూరిటీకి కూడా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వమే ఖర్చు పెట్టాలా? నువ్వు మాత్రం దోచేయచ్చు. అధికారంలో ఉండి అంత తినేసావయ్యా. నీ సాక్షి పేపర్కి ప్రతి ఒక్క వాలంటీర్కి రెండు వందల రూపాయలు చొప్పున, నెలకు రెండు వందల రూపాయలు చొప్పున అని చెప్పి జీవో రిలీజ్ చేసామంటే ఏంటి, కేవలం సాక్షి పేపర్ మాత్రమే కొనాలా? కొని వాళ్ళ పంచాలి ఇంటింటికి, దానికోసం అని చెప్పేసి రెండు వందల రూపాయలు. మరి నువ్వు మనిషివో పశువో మాకు అర్థం కావట్లా. ఇవాళ మళ్ళీ ఇదొక విష ప్రచారం. కడుపుకు అన్నం తినేవాడు ఎవడు కూడా ఇంతలా ఏడ్డం, నువ్వు ఏడుస్తావు అంతే. లేదురా పెద్ద నాయకుడు, ప్రతిపక్ష హోదా ఉంది, ప్రతిపక్ష నేత, సెక్యూరిటీ తొలగించేశారంటే అది వేరే. నువ్వు సాధారణ ఎమ్మెల్యేవయ్యా, ఒక ఎమ్మెల్యే అంతే. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు నువ్వు ఒక ఎమ్మెల్యేవి. నీకు ఇంకా గౌరవప్రదంగా మాజీ అంటే ముఖ్యమంత్రిగా చేసావు కాబట్టి, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి నీకు ఆ సెక్యూరిటీ అనే కల్పిస్తున్నారు. ఇంకా సంతోషపడాలా, మనం ఏడవకూడదు. ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నది కదా తీసి దెబ్బతారు. నీకున్న హోదా ఏంటి, నువ్వు మాట్లాడే మాటలు ఏంటి, నీకున్న అర్హత ఏంటి, నీకు ఎందుకు కల్పించాలి? ఈ యాభై ఎనిమిది మందినైనా సరే దేని గురించి కల్పించాలని చెప్పి అనుకున్నారనుకో, అప్పుడు టూ ప్లస్ టూ గనిమని వస్తారు, అప్పుడు ఏడుద్ది కానీ చక్కగా. కాబట్టి ఏంటంటే అన్నీ మూసుకొని ఉండు. నీకు వందల మందిని ఇచ్చేస్తాను కానీ రాష్ట్రం ఏమో ఆదాయంలో పై ఎక్కడో లేదు. తమరు అధికారంలో వచ్చిన తర్వాత, తమరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్రం అధపాతాళానికి పోయింది. రాష్ట్రాన్ని నాశనం చేసి పెట్టేసావు. నీకు కొన్ని వందల మంది సెక్యూరిటీని ఇచ్చేస్తానికి అక్కడ అంత బడ్జెట్ కూడా ఏమీ లేదు. కాబట్టి మూసుకొని ఉండు, పెద్ద పెద్ద ముదర మాటలు మాట్లాడమాక. సెక్యూరిటీ ఇచ్చేయాలట తొమ్మిది వందల మంది ఏకంగా, సిగ్గు లేకుండా అడుగుతున్నారు. పైగా పీకింది సచ్చింది ఏమీ లేదు, అంతా రాష్ట్ర ప్రజలు సొమ్ము తినేయడమే. నీ ఇంటికి, నీ కబోర్డ్లకి, నీ బాత్రూములకి, చివరికి నీ సెక్యూరిటీకి కూడా. ఇప్పుడు నీ ఇంటి చుట్టూ నిర్మించుకున్న ఇనప కంచె ఏదైతే ఉందో దానికి కూడా ప్రజల సొమ్మే. ఫర్నిచర్ దొబ్బేసావు, అది ఇవ్వు, అది అంతే. ఇంకా దానికి డబ్బులు ఇస్తామంటే అది కూడా ఇవ్వు. సవట.